ఆ డబ్బులు పెట్టి మనము రోడ్లు వేస్తాము, ఆ డబ్బులు పెట్టి ప్రాజెక్టులు కడతాము, ఆ డబ్బులు పెట్టి ప్రజలకు ఆదాయాన్ని సమకూర్చేటువంటి వసతులను ఏర్పాటు చేస్తాం. ఎప్పుడైతే ప్రజల దగ్గర మూలధనం పెట్టి మనం తయారు చేసిన అభివృద్ధి వల్ల వాళ్ళకి డబ్బులు వస్తాయో దాంట్లో నుంచి వచ్చే ట్యాక్స్ ద్వారా ప్రభుత్వానికి మరింత మేలు జరుగుతుంది. మళ్ళీ దాన్ని అది ప్రజలకు ఖర్చు పెట్టడానికి వీలవుతుంది. ఇలా డబ్బులు రొటేట్ అవ్వడానికి ఉపయోగపడేదే మూలధనం అన్నది. ఇవన్నిటినీ కూడా ముందుగా మనం ప్లాన్ చేసుకున్నాం. ఇది రాత్రి రాత్రికి చేసేది కాదు. ఇప్పుడు రోడ్డు వేయాలి, ఇప్పుడు డబ్బులు ఖర్చు పెట్టి రోడ్డు వేస్తే వచ్చే సంవత్సరం దాని మీద బస్సులు తిరుగుతాయి, లేదా కార్లు తిరుగుతాయి, లేదా ట్రక్కులు తిరుగుతాయి. దాని ద్వారా డబ్బులు ప్రజలకు వస్తుంది, దాని ద్వారా కొంత ట్యాక్స్ మనకు వస్తుంది. ఇవన్నీ జరగడానికి కొన్ని సంవత్సరాల సమయం పడుతుంది. ఏదైతే హామీలు ఇచ్చినామో ఇంతకు ముందు చెప్పినట్టుగానే పెన్షన్లను వచ్చిన మొదటి నెలలోనే మనం పెన్షన్ పెంచి ప్రజలకు సంక్షేమం చేశాం. దీపావళి సమయానికి 3 సిలిండర్లు ఇస్తామన్న హామీని నెరవేర్చుకున్నాం. అంతెందుకు ఈ రోజు బడ్జెట్ లో మీరు స్పష్టంగా పెట్టారు చూడండి, సంక్రాంతి నాటికి, సంక్రాంతి పండగ చేసుకునే నాటికి రాష్ట్రంలో ఎక్కడా కూడా ఒక గుంత కూడా లేకుండా అన్ని గుంతలు పూడుస్తామనే హామీని నెరవేర్చబోతా ఉన్నాం. గ్రామీణ అభివృద్ధి గురించి ఇప్పుడు నేను ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి ఆదోని నియోజకవర్గంలో మాత్రమే చెప్తాను. మాకు 43 గ్రామాలు ఉన్నాయి. 43 గ్రామాల్లో కలిపి మేము ఇప్పటికే 90 రకాల పనులు, కొన్ని డ్రైనేజీలకు కానీ రోడ్లు కానీ అనుసంధానమైనటువంటి సిమెంట్ రోడ్లు కానీ వేసుకునేటువంటి పని ఇప్పటికే మొదలు పెట్టినాం. 43 గత 5 సంవత్సరాల్లో ఒక్క రోడ్డును కూడా నిర్మించలేని జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మేము వచ్చిన 3-4 నెలల్లోనే నేను ఈ పని చేయగలిగినాను. మంచినీళ్ల కోసం మేము ఈ రోజు ప్రత్యేక ప్రతిపాదనలు తీసుకుని నా నియోజకవర్గంలో బ్రహ్మాండంగా మంచినీరు ఇవ్వడానికి, మొన్నటిదాకా మురికి నీరు లేదా వాన నీళ్ళ అంటే బురద నీళ్లు ఇచ్చే తాగడానికి ఇచ్చే సందర్భంలో ఈ రోజు మంచినీటి కోసం మేము గ్రామీణ తాగునీటి పథకం కింద డబ్బులు ఖర్చు పెడతా ఉన్నాం. అంతెందుకు, నేను ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ 4 నెలల్లోనే 17 కొత్త ఆర్టీసీ బస్సులు తీసుకొని వచ్చాను, ఒక్క ఆదోని డిపోకు మాత్రమే. గత 5 సంవత్సరాల్లో ఆర్టీసీలో ఒక్క కొత్త బస్సు కూడా కొనలేని పరిస్థితిలో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఆదోనికి ఉండింది. నేను వచ్చిన 3-4 నెలల్లో ఎలా ప్రభుత్వం ఇవ్వగలిగింది, మేము చేయగలుగుతామని ఒకసారి ఆలోచన చేయాలి. అంతెందుకు, మేము కేంద్ర ప్రభుత్వం నుంచి నేరుగా వచ్చేటువంటి ఏదైతే పనికి ఆహార పథకం ద్వారా ఈ రోజు మేము ఎన్నో పనులు రైతులకు ఆల్టర్నేటివ్ పంటల కోసం ఎప్పుడు మా ఆదోనిలో ఎప్పుడు కూడా పత్తో లేదా వరో లేకపోతే ఉల్లిగడ్డలో వేసుకుని ఒక్కోసారి అదృష్టం పండితే బాగా పండి మా రూపాయి సంపాదించుకుంటారు, అదృష్టం బాగా లేకపోతే పూర్తిగా నాశనం అయ్యే పరిస్థితుల్లో ఈ రోజు ఆల్టర్నేటివ్ పంటలుగా మేము మల్లె చెట్లు కానీ లేదా కనకాంబరం చెట్లు కానీ ఇవన్నీ ఉచితంగా మనం ప్రజలకు ఇస్తూ దాని ద్వారా ఆదాయాన్ని సంపాదించుకునే అవకాశాన్ని మనం రైతులకు ఇస్తా ఉన్నాం.
ఓకే,
అలాగే మార్కెట్ యార్డులకి మేము ఏదో విధంగా మార్కెట్ యార్డులను అభివృద్ధి చేసుకుని ప్రజలు పండించిన పంటకు మంచి ధర వచ్చే ఏర్పాట్లు అక్కడ చేస్తా ఉన్నాం. ఇవన్నీ కూడా 4 నెలల్లో చేసినట్టు పవన్ గారు.
అవును.
ఇవేవి 5 ఏళ్ళు మేము రేపు ఎల్లుండి ఎలక్షన్లు 5 ఏళ్ళు మేము చేసినామని చెప్పట్లే, 4 నెలల్లోనే ఇంత చేస్తే.
పార్థసారథి గారు సార్, ఇప్పుడు రాష్ట్రం మొత్తం కూడా మా ప్రాంతానికి ఏం కేటాయిస్తారు, మాకు ఏ విధంగా ముందుకెళ్ళొచ్చు, మాకు ఏమొస్తుంది, మా సామాజిక వర్గానికి ఏంటి అనేది చాలా ఆశగా ఎదురు చూస్తారు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అంటే అక్కడ ఉన్నటువంటి పులివెందుల మా ఎమ్మెల్యే అసెంబ్లీకి వెళ్ళి మాకు కావాల్సినవి అడుగుతారు, లేదు అంటే ఇంకున్నటువంటి 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఏం కావాలో అడుగుతారు అని ఆశగా చూస్తారు కదా. ఆయనే చెప్తుంటారు కదా, 33-34% ఓటు షేర్ వచ్చింది మాకు, తర్వాత మాకు ఇన్ని సీట్లు వచ్చాయి, ప్రజల బలం మాకున్నది అని. సో వాళ్ళ గురించి మాట్లాడడానికి ఎందుకు రావట్లేదు? ఈ అసెంబ్లీ అనేది ఒక దేవాలయం, చాలా గొప్ప గొప్ప మాటలు మాట్లాడుతుంటారు కదా ఆయన.
ఇప్పుడు పవన్ గారు రెండే రెండు విషయాలు చెప్తాను చూడండి సార్. వాళ్ళ కుటిల రాజకీయ నీతి ఎలా ఉంటది అనేది ఒకటి, వాళ్ళ అసెంబ్లీకి రాము అంటారు. ఈ 11 మంది ఎవరైతే గెలిచారో జగన్మోహన్ రెడ్డి గారితో పాటుగా 11 మంది గెలిచారు, 11 మంది కూడా ప్రజలు ఓట్లేస్తే గెలిచిన వాళ్ళు.
అవును.
ఒక చిన్న విషయం, నేను మా నియోజకవర్గం ఆదోని నుంచి విజయవాడ బయలుదేరుతున్నాను. బయలుదేరుతుంటే 2 రోజులుగా ఆదోనిలో అందరూ కూడా ఎవరు నాకు కనిపించినా, అన్నా నువ్వు అసెంబ్లీలో బాగా మాట్లాడాలా, మన సమస్యలు చెప్పాలా, మంత్రులకు పోయి చెప్పాలా, సీఎంకి చెప్పాలా అని నాకు ఎవరు కనపడినా 10-20 మంది చెప్పుంటాను.
అవును.
నేను మొదటిసారి ఎమ్మెల్యేని, నాకే ఇంతమంది చెప్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు మాజీ ముఖ్యమంత్రి, ఆయనకు కానీ మంత్రులుగా పనిచేసినటువంటి ఆ 11 మందిలో ఉన్న వాళ్ళకి కానీ లేదా మండలిలో ఉన్న వాళ్ళకి ఎంతమంది ఆశ పెట్టుకుని ఉంటారు. వీళ్ళు పోయి నిజంగా వీళ్ళు ఓడిపోతే ఓడిపోయినారు, కనీసం మన గురించి 4 మాటలు మాట్లాడతారు, వీళ్ళు చేయలేని పని కూటమి ప్రభుత్వంలో అన్నా కూడా చేసే ఆ వెసులుబాటు ఉంటది, ప్రతిపక్షంలో ఉన్నారు కదా మన కోసం ఇంకా గట్టిగా పోట్లాడతారు, ఇవన్నీ కూడా ఆశలు పెట్టుకొని ఉంటారు. వాళ్ళందరికీ ఏం సమాధానం చెప్తారు? ఓట్లేసిన వాళ్లకు వైఎస్ఆర్సీపీ 40% ఓట్లు వేసామంటారు కదా, 40% మంది బాధ్యతతో ఓట్లేసినప్పుడు వీళ్ళు ఏమాత్రం బాధ్యత వహిస్తున్నారు వాళ్ళ వైపు నుంచి, వాళ్ళ వైపు నుంచి ఏం మాట్లాడుతున్నారు అనేది సమాధానం చెప్పాలి కదా. మేము అసెంబ్లీకే రాము అంటే దయచేసి రాజీనామా చేయండి. మీరు పని మీరే అనుకుంటున్నారు, మేము అసెంబ్లీకి పనికి రాము అనుకుంటున్నారు కదా, మీరు అసెంబ్లీలో మాట్లాడడానికి మాకు చేత కాదు అనుకుంటున్నారు కదా. అసెంబ్లీ వేదికగా మీకు మైక్ ఇస్తే మీరు మీ మీద ఉన్న ఆరోపణలు సమాధానం చెప్పలేము అనుకుంటా ఉన్నారు కదా. అట్లాంటప్పుడు దయచేసి ఈ 11 మంది రాజీనామా చేస్తే ఆ 11 మంది స్థానంలో మేము కూటమి నుంచి మళ్లీ గెలుస్తాము, వాళ్ళ వాళ్ళ నియోజకవర్గాలను అభివృద్ధి చేస్తాం. మేము ఎట్లా మా నియోజకవర్గాలను అభివృద్ధి చేసుకుంటాం, అలాగే ఆ 11 నియోజకవర్గాలని కూడా అభివృద్ధి చేసి చూపిస్తాం కదా. మరి దానికోసం ఇప్పుడు ఈ రోజు వాళ్ళకున్న హోదా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కానీ ఆ 11 మందికి కూడా ఉన్న హోదా ఏంటి ఆయనకి? ఆయన ఒక ఎమ్మెల్యేగా, మాజీ ముఖ్యమంత్రిగా, మిగతా వాళ్ళు మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా వాళ్ళకి హోదా, వాళ్ళకి జీతాలు, భత్యాలు, గన్మెన్లు, వచ్చిపోయే ఛార్జీలు, రకరకాలవన్నీ క్లెయిమ్ చేసుకుంటా ఉంటారు. వాళ్ళ మెడికల్ బిల్లు అవి ఇవన్నీ క్లెయిమ్ చేసుకుంటారు, వాళ్ళ కుటుంబాలకు సంబంధించి అన్ని క్లెయిమ్ చేస్తారు కదా. ఈ రోజు ఒక్క రోజు మీ పక్కన ఎమ్మెల్యే అనేది తీసేస్తే మీరేమవుతారు? సామాన్య వ్యక్తి అవుతారు.